ఉమ్మడి పౌరస్మృతి గత కొన్నాళ్ళుగా భారతదేశంలో తీవ్రంగా చర్చ జరుగుతున్న అంశం. ప్రధాని narendramodi సైతం మొన్నటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉమ్మడి పౌరస్మృతి దేశంలో అమలు కావాల్సిందే అని తేల్చి చెప్పారు. లౌకికవాద దేశంలో లౌకిక పౌరస్మృతి అమల్లోకి రావాల్సిందే అని, ప్రస్తుతం అమలవుతున్న మతపరమైన నియమావళిని తొలగించాల్సిందే అని తేల్చి చెప్పేశారు. కేవలం narendramodi మాత్రమే కాదు, Supremcourt, భారత రాజ్యాంగం సైతం ఉమ్మడి పౌరస్మృతిపై తమదైన ప్రత్యేక అభిప్రాయాలను, సూచనలను వెల్లడించాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఉమ్మడి పౌరస్మృతి అంటే ఏమిటి, ఈ అంశం చుట్టూ నెలకొన్న వివాదాలేంటి, అసలు ఉమ్మడి పౌరస్మృతి భారతదేశంలో అమలు చేయాల్సిన అవసరం ఏంటి అనే విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. భారత్ లౌకికవాద దేశం అంటే తన పరిపాలనలో కులం, మతం, ప్రాంతం, వర్గం, వర్ణం వంటి భేదాలు లేకుండా తమ పౌరులందరికీ సమన్యాయం అందించడమే లౌకికవాద స్ఫూర్తి. ప్రజలని ఏ ప్రాతిపాదికన విభజించడానికి వీల్లేదు. కానీ వాస్తవంలో భారత్లో ఈ విషయం అమలు కావట్లేదు. మిగతా విషయాల సంగతి ఎలా ఉన్నా కానీ న్యాయం విషయంలో భారత్లో మతపరమైన విధానాలు అమలవుతున్నాయి. వాస్తవానికి ఇది చాలామందికి నమ్మశక్యంగా లేని విషయమే అయినా భారత్లో మతపరమైన చట్టాలు అమలు చాలామందిని దిగ్భ్రాంతపరుస్తున్నాయి. ఏ విధంగా మతపరమైన చట్టాలు అమలవుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలోని చట్టాలను రెండు రకాలుగా విభజిస్తే, ఒకటి క్రిమినల్ చట్టాలు, రెండు సివిల్ చట్టాలు. దేశంలోని పౌరులందరికీ క్రిమినల్ చట్టాలు ఒకే తీరుగా అమలవుతున్నాయి. అంటే ఏదైనా నేరం చేస్తే ఆ నేరానికి తగినట్లుగా అందరికీ ఒకే రకమైన శిక్షలు అమలవుతున్నాయి. కానీ సివిల్ చట్టాల విషయంలోకి వచ్చే వరకు భారత్లో మతపరమైన సివిల్ చట్టాలు అమలవుతున్నాయి. సివిల్ చట్టాలు అంటే పెళ్లి, పిల్లలు, వారసత్వం, పిల్లలను దత్తత తీసుకోవటం సహా ఏదైనా విభేదాలతో భార్యాభర్తలు విడిపోతే భార్యకు చెల్లించాల్సిన భరణం వంటి విషయాలు సివిల్ చట్టాల పరిధిలోకి వస్తాయి. ఇక్కడే రాజ్యాంగ నిపుణులకు, ప్రజాస్వామ్యవాదులకు, జాతీయవాద భావాలు ఉన్న అనేక మందికి భారత్లోని సివిల్ చట్టాలపై వ్యతిరేకిస్తున్నారు. దేశంలో అమలవుతున్న సివిల్ చట్టాలు మతపరమైన వివక్షతో కూడుకున్నవిగా వారు అభిప్రాయపడుతున్నారు. ఈ తారతమ్య భేదాలను తొలగించేందుకే ఉమ్మడి పౌరస్మృతి అమలు దేశంలో తప్పనిసరి అంటున్నారు. ప్రస్తుతం దేశంలో భారతీయ న్యాయ చట్టాల పరిధిలోకి, న్యాయస్థానాల పరిధిలోకి కేవలం హిందువులు మాత్రమే వస్తున్నారు. హిందువులు తమ మతం, ఆచార వ్యవహారాలతో సంబంధం లేకుండా భారతీయ న్యాయ చట్టాల పరిధిలోకే వస్తున్నారు. అంటే ఏదైనా విషయంలో హిందువుల మధ్య వివాదం తలెత్తితే, హిందూ కుటుంబాల మధ్య వివాదం తలెత్తితే వారంతా కూడా భారత న్యాయ చట్టాల పరిధిలోనే పనిచేయాల్సి వస్తుంది. దేశంలో హిందువుల తర్వాత అతిపెద్ద వర్గంగా ఉన్న ముస్లింలు, క్రైస్తవులు ఈ భారతీయ న్యాయ చట్టాల పరిధిలోకి రావట్లేదు. ముఖ్యంగా ముస్లింలు భారతీయ న్యాయ చట్టాలను, సివిల్ చట్టాలను తాము అంగీకరించమని తేల్చి చెప్తున్నారు. వారు తమ మత పెద్దలు ఖురాన్ బోధించినట్లుగా షరియా చట్టాలకే విలువిస్తామని, షరియా చట్టాలనే అనుసరిస్తామని చెబుతున్నారు. దాంతో ముస్లిం మహిళలు ఎదుర్కొంటున్న వివక్ష కానీ, ఏదైనా సమస్య వల్ల ముస్లిం మహిళలు న్యాయస్థానాలని సంప్రదించినా కానీ, న్యాయస్థానాలను ఆశ్రయించినా కానీ ఇక్కడ ఉన్న న్యాయ చట్టాల ప్రకారం న్యాయస్థానాలు తీర్పు వెలువరించలేకపోతున్నాయి. అసలు షరియా చట్టం అంటే ఏమిటి? షరియా చట్టంలో ఎలాంటి నిబంధనలు ఉన్నాయి? దేశంలోని ముస్లిం వర్గాలు పూర్తి స్థాయి షరియా అమలుకు సిద్ధమేనా? షరియా అనేది ముస్లిం న్యాయశాస్త్రం. ఒక ముస్లిం వ్యక్తి తాను ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి తన జీవితంలో అనుసరించాల్సిన విధానాలు, పాటించాల్సిన నియమ నిబంధనలు, దానాలు, పుణ్యకార్యాలు, పండగ సమయాల్లో తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు వంటి అనేక అంశాలు, వీటితో పాటు ఏదైనా నేరానికి పాల్పడితే విధించాల్సిన శిక్షలు సైతం షరియాలో ఉన్నాయి అంటారు ముస్లిం నిపుణులు. ఆఫ్ఘనిస్తాన్ని గతంలో పరిపాలించిన, ఇప్పుడు పరిపాలిస్తున్న తాలిబన్లు అక్కడ షరియా చట్టాలని కఠినంగా అమలు చేస్తున్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే షరియాను దేశంలో నిర్ద్వందంగా అమలు చేస్తామని తాలిబన్లు ప్రకటించారు. గతంలోనూ ఓసారి ఆఫ్ఘనిస్తాన్ను పరిపాలించిన తాలిబన్లు అక్కడ షరియా చట్టాన్ని అమలు చేశారు. షరియా ప్రకారం దొంగతనం, వ్యభిచారం వంటి అంశాలు చాలా తీవ్రమైన అంశాలుగా పరిగణిస్తారు. వీటికి చేతులు నరికేయటం, కాళ్ళు తీసేయటం, కొన్ని కొన్ని సందర్భాల్లో బహిరంగంగా ఉరిశిక్షలు అమలు చేయటంతో పాటు జనసమూహం మధ్య నిలబెట్టి నిందితుడిని రాళ్లతో కొట్టి చంపే విధానాలు షరియాలో ఉన్నాయంటారు. అంత మాత్రమే కాదు, షరియాలో మహిళలపై తీవ్రమైన అణచివేతలు ఉన్నాయి అంటారు షరియా గురించి పూర్తిగా తెలిసిన నిపుణులు. దీని ప్రకారం మహిళలు, ముస్లిం మహిళలు ఎవరైనా బయటికి వెళ్ళాలి అంటే నడినెత్తి నుంచి కాలి గోరి వరకు కనిపించకుండా పూర్తిగా బురకా ధరించాల్సిన అవసరం ఉంటుంది. కనీసం కళ్ళు సైతం కనిపించకుండా తెర వంటి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే వారికి సైతం రోడ్లపై కొరడా దెబ్బలు శిక్ష అనుభవించాల్సిందే. ఆఫ్ఘనిస్తాన్లో ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. మహిళలు ఇంట్లో మగవారి అనుమతి లేకుండా బయటికి వెళ్లేందుకు షరియా అంగీకరించదు. ఒకవేళ బయటికి వెళ్ళినా పక్కన ఇంట్లో మగవారి తోడు కంపల్సరీగా ఉండాల్సిందే. లేదంటే షరియా చట్టాల ప్రకారం నేరం. ఆఫ్ఘనిస్తాన్లో షరియాను అమలు చేస్తున్న తాలిబాన్లు అక్కడ టీవీ ప్రసారాలని పూర్తిగా నిలిపివేశారు. బాలికల విద్యను నిషేధించారు. అక్కడ పాఠశాలను పూర్తిగా మూసివేశారు. ఈ విషయం మనకు పాకిస్తాన్లోనూ కనిపిస్తుంది. 15 ఏళ్ల వయసులోనే బాలికల విద్య కోసం పోరాడిన యూసఫ్ మలాలాపై అక్కడి ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఆవిడ ప్రాణాలను తీయటానికి చాలాసార్లు ప్రయత్నించారు. దీని అంతటికీ కారణం షరియా ప్రకారం మహిళా విద్యను వారు అంగీకరించకపోవటమే.
మరి దేశంలో పౌర నియమావళి అమలు విషయంలో తాము భారతీయ చట్టాలను అంగీకరించమంటున్న ముస్లింలు కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్న వారు, తాము షరియాకే కట్టుబడి ఉంటాము అని చెప్తున్న వారందరికీ పూర్తి స్థాయి షరియా అమలు అంగీకారయోగ్యమేనా అని అడుగుతున్నారు చాలామంది జాతీయవాద నాయకులు. కేవలం తమకు అనుకూలంగా ఉన్న పౌర నియమావళిని అనుసరిస్తున్నారు, కానీ క్రిమినల్ చట్టాల విషయంలోనూ షరియా అమలుకు సిద్ధమైతే పూర్తి స్థాయి షరియాను అమలు చేసే విధంగా చర్యలు తీసుకునేందుకు తాము మద్దతిస్తామని చెప్తూ ఉన్నారు. కానీ దేశంలో అలాంటి పరిస్థితి ఉండదు. వారు పూర్తి స్థాయి షరియాకు అంగీకరించడం లేదు. చాలామంది ఉమ్మడి పౌర స్మృతి అనే అంశం ప్రధాని నరేంద్ర మోడీయో BJP నో బలవంతంగా తీసుకువచ్చిన ఓ ఆలోచనగా భావిస్తూ ఉన్నారు. కానీ ఇది ఎంత మాత్రము సరైన విధానం కాదు. ఉమ్మడి పౌరస్మృతి అనేది స్వాతంత్రానంతరం మనం రూపొందించుకున్న రాజ్యాంగంలోనే పొందుపరిచిన అంశం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 ఆదేశిక సూత్రాల్లో ఉమ్మడి పౌర స్మృతి గురించి స్పష్టమైన సూచనలు ఉన్నాయి. దేశంలో పౌరులందరికీ ఏకీకృత పౌర నియమావళి ఉండాల్సిందేనని ఆనాటి రాజ్యాంగ పెద్దలందరూ నిర్ణయించారు. దేశంలో ఉమ్మడి పౌర స్మృతి అమలుకు తీసుకోవాల్సిన చర్యల గురించి ఆనాడు పార్లమెంట్లో విస్తృతంగా చర్చ జరిగింది. అనంతరం ఆదేశిక సూత్రాల్లో ఆ అంశాన్ని పొందుపరిచి తర్వాత రానున్న ప్రభుత్వాలు దేశంలో ఏకీకృత పౌరస్మృతి అమలు చేసేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. కానీ నేటి వరకు ఆ దిశగా ఏ ప్రభుత్వాలు ప్రయత్నించిన దాఖలాలు లేవు. ఏకంగా భారత Supremcourt సైతం ఉమ్మడి పౌర స్మృతి గురించి అనేక మార్లు ప్రభుత్వాన్ని గుర్తు చేసింది. దేశంలో ప్రజలకు మతం ప్రాతిపాదికన వివక్ష చూపించడం నేరం అని అభిప్రాయపడిన Supremcourt దేశంలోని పౌరులందరికీ ఏకీకృత నియమావళి ఉండాల్సిందేనని పలుమార్లు తేల్చి చెప్పింది. ఈ విషయంలో షాబానో కేసు భారత న్యాయచరిత్రలోనే ఓ ప్రత్యేక అధ్యయనంగా చెప్తా ఉంటారు. షాబానో అనే ఓ ముస్లిం మహిళ 40 ఏళ్ల వివాహ బంధం అనంతరం తన భర్త తనకు త్రిబుల్ తలాక్తో విడాకులు ఇచ్చాడు. దాంతో ఆ లేటు వయసులో ఏం చెయ్యాలో తెలియని ఆవిడ తనకు భరణం కావాల్సిందిగా, తన జీవన భృతి గడవడానికి తన భర్త నుంచి భరణం ఇప్పించాల్సిందిగా అనేక కోర్టులను ఆశ్రయించింది. ప్రతి చోట తాను ముస్లిం కాబట్టి ముస్లిం చట్టాలని అనుసరించాలి అనే తిరస్కరణల మధ్య చివరికి Supremcourt తలుపు తట్టింది. ఆవిడ కేసును అనేక కోణాల్లో పరిశీలించిన Supremcourt షాబానోకు అనుకూలంగా తీర్పు వెలువరించింది. దేశంలో మహిళలందరూ సమానమని, మహిళల్లో మతం కారణంగా వివక్ష చూపించడం సరైన విధానం కాదని అభిప్రాయపడిన Supremcourt చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. వై చంద్రచూడ్, ప్రస్తుత డివై చంద్రచూడ్ గారి తండ్రి చంద్రచూడ్ గారు వెలువరించిన ఆ తీర్పు భారత న్యాయ చరిత్రలోనే ఓ కీలక ఘట్టం. ఆయన దేశంలోని మహిళలందరూ సమానమేనని అభిప్రాయపడిన ఆయన ఖచ్చితంగా షాబానోకు భరణం ఇవ్వాల్సిందే అని తేల్చి చెప్పారు. అయితే అప్పటి ప్రభుత్వం, రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కేసుని నీరుగార్చింది. Supremcourt తీర్పును అమలు చేయడానికి సాహసించని ప్రభుత్వం ఆ తీర్పును విస్మరిస్తూ దేశ పార్లమెంట్లో ప్రత్యేక చట్టాన్ని చేసింది. దేశ చరిత్రలోనే ఓ ఉదాహరణగా నిలిచిన షాబానో గురించి మరో వీడియోలో చర్చిద్దాం. అలా ఇప్పటి వరకు పలు దఫాలు Supremcourt ఉమ్మడి పౌరస్మృతి అంశాన్ని లేవనెత్తిన దేశంలోని రాజకీయ నేతలు మాత్రం వాటి అమలుకు సాహసించడం లేదు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉమ్మడి పౌర స్మృతి అమలుపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని దేశ ప్రధాని narendramodi అభిప్రాయపడ్డారు. ప్రజలందరూ ఉమ్మడి పౌర స్మృతి ఆవశ్యకతను తెలుసుకోవాల్సిందని ఆయన సూచించారు. చాలామంది భావిస్తున్నట్టుగా ఉమ్మడి పౌర స్మృతి అంశం ఒక్క భారత్లో చర్చనీయాంశమైన విషయం మాత్రమే కాదు. ఇప్పటికే అనేక దేశాల్లో ఉమ్మడి పౌర స్మృతి అమల్లో ఉంది. America, Turkey, Malaysia, Egypt, Sudan, Ireland, Bangladesh, Pakistan వంటి అనేక దేశాల్లో ఉమ్మడి పౌర స్మృతి అమల్లోనే ఉంది. మత సంబంధమైన విషయాల్లో Supremcourt జోక్యం చేసుకోవటం తగున. దేశంలో చాలామంది లౌకికవాదులుగా, మేధావులుగా చెప్పుకునే చాలామంది ఉమ్మడి పౌరస్మృతి అంశాన్ని రాజకీయ అంశంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇదేదో narendramodi బలవంతంగా తీసుకొస్తున్న చట్టంగా విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. కానీ అవేవి వాస్తవం కాదు. అలాగే మతపరమైన అంశాల్లో Supremcourt, ప్రభుత్వం, parlament పాత్ర ఏమిటి అనేది వాళ్ళ ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం రాజ్యాంగ రూపకల్పన సమయంలో 1956 సమయంలో డాక్టర్ BRambedkar స్పష్టమైన సమాధానం ఇచ్చారు. దేశంలో అన్నిటికంటే భారత parlament అత్యున్నతమైనదని డాక్టర్ BRambedkar గారు అభిప్రాయపడ్డారు. parlament అవసరం అనుకుంటే ఏ మతానికి సంబంధించిన అంశాల్లో అయినా జోక్యం చేసుకుంటుందని, ఏదైనా వివక్ష, అన్యాయం వంటి అంశాలు అందులో ఉంటే వాటిని నిర్ద్వందంగా తొలగించేందుకు చట్టాలు సైతం చేస్తుందని, ఆ అధికారం భారత పార్లమెంటుకు ఉందని స్పష్టం చేశారు. భారత parlament అధికారాలని, హక్కుల్ని ఎవరూ ప్రశ్నించడానికి లేదని డాక్టర్ BRambedkar 1956లో హిందూ కోడ్ ముసాయిదా చర్చ సందర్భంగా స్పష్టంగా వెల్లడించారు. ఆ మాటను అనుసరించే ఆ బాటలోనే త్రిబుల్ తలాక్ను ఈ దేశ parlament తొలగించింది. ఆ పరంపరలోనే కేవలం మతం ఆధారంగా వివక్ష ఎదుర్కొంటున్న అనేక మంది మహిళలకు ఆసరాగా దేశ పౌరులందరికీ ఏకీకృత పౌర నియమావళి అమలుకు వేగంగా చర్యలు చేపడుతుంది. ఈ యొక్క ప్రయత్నాలకు భారతీయులందరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం. లేదంటే తప్పుడు కథనాలతో, తప్పుడు మాటలతో యువతను రెచ్చగొట్టి దేశాన్ని ఆందోళనల వైపు నడిపించే అవకాశం ఉంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలని, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇది ఈరోజు కథనం. మరో కథనంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.